దైవ ప్రవక్త ప్రవచనాల్లో ఒక ప్రవచనాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాము. 615వ ప్రవచనము. స్వర్గ నరకాలు సంవాదం చేసుకుంటూ ఉంటాయి, మాట్లాడుకుంటూ ఉంటాయి. అది ఎందుకు మాట్లాడుకుంటాయి అంటే నేను ఒక ఉదాహరణ చెప్పాను. రేడియో రానటువంటి రోజుల్లో రేడియో మాట్లాడింది, కానీ ప్రజలు నమ్మారు. ఆ తర్వాత సెల్ ఫోన్ రానటువంటి పరిస్థితుల్లో అది ఎలాగ మాట్లాడుతున్నాను, ఎక్కడో కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి వ్యక్తి ఆ యొక్క మాటలు మనం ఎలా వింటామని అని చెప్పి చాలా ఆశ్చర్యపొందారు చెందారు ఆనాటి ప్రజలు. తర్వాత సెల్ ఫోన్ వచ్చింది కదండి. ఇలాగా మన జ్ఞానము అంతవరకు వెళ్ళలేదు. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, స్వర్గం నరకం మాట్లాడుకుంటాయి. ఎందుకంటే దైవము మన శరీర భాగాలకి మాట్లాడే శక్తిని ఇస్తాడు. మనం చేసినటువంటి కర్మలకు ఇవే కదండి. ఒంటరిగా ఉన్నప్పుడు మన శరీరపు అవయవాలే సాక్ష్యాలు, ఆ సాక్ష్యాలు ఇస్తాయి అవి. కాబట్టి స్వర్గ నరకాలు మాట్లాడుకుంటే స్వర్గము నరకం ఏమంటుందంటే, నాలో తలుబిరుసుతనం గలవారు అహంకారులు నాలో ఉంటారు, నేను గొప్పదాన్ని అని చెప్పేసి స్వర్గం చెప్తుంది, నరకం చెప్తుంది. అప్పుడు స్వర్గం ఏం చెప్తుందంటే, నాలో నిస్సహాయులు ఉంటారు, బలహీనులు ఉంటారు, సమాజంలో ఏ మాత్రం కూడా వెయిట్ లేనటువంటి వాళ్ళు నాలో ఉంటారు అని చెప్పేసి అది వాపోతూ ఉంటుంది. ఏమండి, నరకం గర్వపడుతూ ఉంటుంది, నాలో అహంకారులు ధనమదాంధులు అందరూ నాలో ఉంటారు, నేను గొప్పదాన్ని అని చెప్పేసి. స్వర్గం అంటుంది, లేదు నేను నాలో చాలా నెమ్మది కలిగిన వారు ఉంటారు, అనుకోగలిగిన వారు ఉంటారు, ఈ విధంగా చెప్తుంది. అప్పుడు దైవం అంటాడు మరి ఇద్దరితో, స్వర్గంతో అంటాడు, ఓ స్వర్గమా, నువ్వు నా కారుణ్యానివి, నేను నా దాసుల్లో నాకు తలచిన అంటే నేను తలచిన వారిని నీ ద్వారా నేను సౌఖ్యాన్ని ఇస్తాను. ఓ నరకమా, నువ్వు నా ఆగ్రహానివి, నా దాసుల్లో ఎవరైతే పాపాలు తప్పులు చేస్తారో నీ ద్వారా వారిని నేను శిక్షిస్తాను అని చెప్పేసి దైవము వారిద్దరిని ఉద్దేశించి చెప్తాడు. మహాశిలరా, ఇది నిజమే కదండి. తప్పు చేసిన వాడు శిక్షను అనుభవించాలి కదా, నరకమే కదా. మనము నమ్మినా నమ్మకపోయినా మన సిక్స్త్ సెన్స్ చెప్తూ ఉంటుంది కదా, నువ్వు తప్పు చేసావురా, ఇక్కడ నేను పట్టుకోకపోయినా ఒక రోజు వస్తుంది, పైన దేవుడు ఉన్నాడు చూస్తున్నాడు అని చెప్పేసి. ఇక్కడ కూడా చూడండి, పైన దేవుళ్ళు ఉన్నారు అని చెప్పేసి చెప్పడు మనిషి. అతని ఇంట్లో ఒక 10 మందిని ఆరాధించే వ్యక్తి అయినప్పటికీ కూడా అతను పైన 10 మంది దేవుళ్ళు చూస్తున్నారా నిన్ను పట్టుకుంటారు అని చెప్పడు. దైవం చూస్తున్నాడు, దేవుడు చూస్తున్నాడు అని ఏకవచనంతోనే చెప్తాడు. ఎందుకంటే దేవుడు ఒక్కడు అన్న సత్యం ఏదైతే ఉందో అతని మనో మస్తిష్కాలలో అది దాగిపోయి ఉంటుందన్నమాట. దాన్ని అతను కప్పేస్తాడు, అది వేరే సంగతి. మహాశిలారా, ఇక్కడ స్వర్గాన్ని నరకాన్ని ఉద్దేశించి ప్రవక్త దైవం ఏం చెప్తాడు అంటే, నరకమా నువ్వు నా ఆగ్రహానివి, నీ ద్వారా నా దాసుల్లో పాపాలు చేసినటువంటి వాళ్ళని నేను శిక్షిస్తాను. స్వర్గమా నువ్వు నా కారుణ్యానివి, నీ ద్వారా ఎవరైతే నా దాసుల్లో ఉత్తమంగా వ్యవహరిస్తారో జీవితాన్ని, వారిని నేను నీ ద్వారా కరుణిస్తాను, నీ ద్వారా సౌఖ్యాన్ని ఇస్తానని చెప్పేసి ఇద్దరితో కూడా చెప్తాడు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.